నమస్తే, welcome to Meta News. Vallabhaneni Vamsi ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో మోస్ట్ ట్రెండింగ్ పొలిటీషియన్. ఒకప్పుడు TDP నేతగా, ఎమ్మెల్యేగా గెలిచిన వంశీ కాలక్రమంలో వైసీపీ అధినేత జగన్కి దగ్గరయ్యారు. పిల్ల సైకో వల్లభనేని వంశీ నేర చరిత్ర తలుచుకుంటే వణుకు పుట్టడం గ్యారంటీ. జగన్ రెడ్డికి అత్యంత సన్నిహితుడిగా వల్లభనేని వంశీ చేయని అరాచకం లేదు. కిరాయి గూండాలతో దాడులు, బెదిరింపులు, మైనింగ్ అక్రమాలు, అధికార మాటున నేరాలు చేసిన వల్లభనేని వంశీ ఇంతకాలం తప్పించుకుని తిరిగాడు. ఇప్పుడు పాపం పండింది. నేరం చేసి ఆ తప్పు నుంచి తప్పించుకోవడానికి మరొక నేరం చేసి పోలీసులకు అడ్డంగా దొరికిపోయాడు. గన్నవరం తెలుగుదేశం పార్టీ కార్యాలయంపై దాడి కేసు నుంచి తప్పించుకోవడానికి ఒక దళిత యువకుడిని కిడ్నాప్ చేసి అడ్డంగా బుక్ అయ్యాడు. కేసు దర్యాప్తు జరుగుతున్నప్పుడు అనవసరంగా తన గొయ్య తానే తవ్వుకున్నాడు వంశీ. పోలీసులు సీసీ ఫుటేజ్ కూడా సేకరించారు. సత్యవర్ధన్ నగరంలో ఎక్కడెక్కడ తిప్పారనే అంశంపై కూడా సాంకేతిక ఆధారాలు సేకరించారు. TDP కార్యాలయంపై దాడి వంశీకు కేవలం ఒక చిన్న అంశమే, అంతకు మించిన నేరాలు చేసిన ఘనుడు. గన్నవరం నియోజకవర్గంలో వంశీ నేతృత్వంలో వైసీపీ పాలనలో ప్రతిరోజు గొడవలు, దౌర్జన్యాలు, అక్రమాలు కామన్. 2019 నుంచి 24 వరకు గన్నవరం నియోజకవర్గంలో విచ్చలవిడిగా అక్రమ మైనింగ్ జరిగినట్లుగా ఇప్పటికే విజిలెన్స్ విచారణలో వెల్లడైంది. వంశీ తన వద్ద పనిచేసే కూలీలు, డ్రైవర్ల పేరుతో దరఖాస్తు పెట్టి ఇష్టానుసారంగా తవ్వకాలు జరిపాడు. గోరంత అనుమతులు తీసుకుని కొండల్ని సైతం పిండి చేశాడు. వంశీ పైన మరో 2 కేసులు సిద్ధమయ్యాయి. 2019 ఎన్నికల సందర్భంగా నకిలీ పట్టాల పంపిణీ చేసినట్లుగా ఫిర్యాదు చేశారు బాధితులు. వంశీ పాత్ర లేదని జగన్ పాలనలో తేల్చారు. తాజాగా దీనిపైన ఎమ్మెల్యే యార్లగడ్డ ఈ కేసును రీఓపెన్ చేయమని పిటిషన్ కూడా వేశారు. యార్లగడ్డ పిటిషన్తో కేసు పైన పునర్విచారణ ప్రారంభమైంది. రాయల్టీ, సినర్జీ చెల్లించకుండా తవ్వకాలు జరిపినట్లు విజిలెన్స్ నివేదిక ఇచ్చింది. జరిమానా మొత్తం 210 కోట్ల రూపాయలున్నాయి.
జగన్ లాంటి ఆర్థిక అరాచక శక్తిని ఆదర్శంగా తీసుకుని వంశీ చేసిన దారుణాలు అన్నీ ఇన్ని కావు. ఆదరించిన TDP కి తీరని ద్రోహం చేసిన నేర చరిత్ర వంశీది. పరిటాల రవి అనుచరులను చెప్పుకునే వంశీకి రాజకీయ జీవితం ఇచ్చింది TDP. 5 ఏళ్ల పాటు కొండలు, గుట్టలు, బంజరులు, పోలవరం కట్టలను కూడా కొల్లగొట్టారని, అలాగే పట్టిసీమ కాలువ వద్ద కూడా మట్టి తవ్వారని గుర్తించారు. రైతులు, దినసరి కూలీలు ఇచ్చిన వాంగ్మూలం ఆధారంగా వంశీని ప్రధాన సూత్రధారుడిగా గుర్తించారు. సంకల్ప సిద్ధి పేరుతో మనీ సర్క్యులేషన్ స్కీమ్లో వల్లభనేని వంశీ గ్యాంగ్ కోట్లు కొల్లగొట్టారు. సంకల్ప సిద్ధి వ్యవహారంలో డబ్బు పోగేసుకుని మాజీ మంత్రి కొడాలి నానితో కలిసి వంశీ బెంగళూరులో ఆస్తులు కొన్నాడు. వైసీపీ ప్రభుత్వంలో గన్నవరం ప్రాంతంలోని సహకార సొసైటీల్లో అనేక అక్రమాలు జరిగాయి. కోఆపరేటివ్ సొసైటీలను స్వతంత్రంగానే ఉంచాలని, ప్రతి 2 ఏళ్లకోసారి ఆడిట్ తప్పనిసరి చేయించాలని నిబంధన ఉన్నా వల్లభనేని వంశీ దాన్ని అసలు పట్టించుకోలేదు. తన అనుయాయులకు వాటి ద్వారా దోచిపెట్టారు. అనర్హులకు ఉద్యోగాలు ఇచ్చి అందులో ఉద్యోగాల స్కామ్కి పాల్పడ్డారు. తెలుగుదేశం పార్టీ జాతీయ అధికార ప్రతినిధి కొమ్మారెడ్డి పట్టాభి పైన పాశవికంగా దాడి చేయటమే కాకుండా ఆయన పైన 100 మంది TDP కార్యకర్తలపైన అక్రమ కేసులు పెట్టించాడు. అశోక్ లేలాండ్ కంపెనీ మూతకు కారణం వల్లభనేని వంశీనే. మల్లవల్లి ఇండస్ట్రియల్ పార్క్ నాశనం చేశాడు. వంశీ దాష్టికానికి భయపడిపోయి మేధా IT towers ఖాళీగా ఉండిపోయింది. గన్నవరం ప్రాంతంలో క్యాసినో సంస్కృతి తీసుకొచ్చిన వంశీ కోట్లాది రూపాయలు అక్రమంగా సంపాదించారు. జగన్ అవినీతి అరాచకాలు ప్రశ్నించిన ఎన్ఆర్ఐ డాక్టర్ లోకేష్ కుమార్ని గన్నవరం ఎయిర్పోర్ట్లో వంశీ గ్యాంగ్ కిడ్నాప్ చేసి దాడికి పాల్పడింది. గన్నవరంలో వైసీపీ నాయకులు ఎన్నికల కోడ్ ఉల్లంఘన పైన సి విజిలెన్స్ యాప్లో ఫిర్యాదు చేసినందుకు TDP నాయకురాలు, ప్రస్తుత కడప ఎమ్మెల్యే మాధవిరెడ్డి, ఆమె కుమార్తె పైన వంశీ గ్యాంగ్ దాడికి పాల్పడింది. వల్లభనేని వంశీ 2019లో TDP తరపున గెలిచి ఆ తర్వాత ప్లేటు ఫిరాయించిన నేత. జగన్ పంచన చేరాక ఆయన అనుచరులు అరాచకాలు, చీకటి బాగోతాలు ఒక్కొక్కటిగా ఇప్పుడు వెలుగులోకి వస్తున్నాయి. వల్లభనేని వంశీ చుట్టూ అంతులేని నేర చరిత్ర ఉంది.
చట్టం న్యాయం అంటే ఆయనకు లెక్కే లేదు. ఆయన పైన 16 క్రిమినల్ కేసులున్నాయి. బాపులపాడు మండలం ఆరుగొలను TDP నేత వేములపల్లి శ్రీనివాసరావు దుకాణాలను అక్రమంగా కూల్చివేసిన కేసులో వంశీ ఏటు. ఉంగుటూరు మండలంలో ఎన్నికల సమయంలో ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావుపై హత్యాయత్నం కేసు, గన్నవరం మాజీ పిఎస్సిఎస్ అధ్యక్షుడు కాసర్నేని రంగబాబుపై దాడి కేసు, హనుమాన్ జంక్షన్లో నకిలీ ఇళ్ల పట్టాల కేసులో వంశీ నిందితుడిగా ఉన్నారు. వంశీ అనుచరులు సైతం ఆయన కనుసైగ మీద పనిచేసే వాళ్లే. వంశీని విమర్శించే నేతల ఇళ్లను కూల్చి ప్రతీకారం తీర్చుకుంటారు. ఇప్పుడు వంశీని పోలీసులు అరెస్ట్ చేయడంతో బాధితులు ఒక్కొక్కరు బయటికి వస్తున్నారు. అధికారులు సైతం వంశీ మాటనే వేదంగా భావించేవారు. దీంతో వంశీకి అడ్డు అదుపు లేకుండా పోయింది. వంశీ బాధితుల్లో వెదురుపావులూరుకు చెందిన బాదనబోయిన సుకన్య ఒకరు. 2021లో వంశీ అతని అనుచరులు కొండ ప్రాంతంలో పేదల ఇళ్లు తొలగించి అక్రమంగా మట్టి తవ్వి లారీల్లో తరలిస్తుంటే సుకన్య అడ్డగించారు. దీంతో సుకన్యను వంశీ అనుచరులు మేచినేని బాబు, కైలే శివకుమార్ తీవ్రంగా వేధించారు. తవ్వకాలకు అడ్డుపడిందనే కారణంతో తప్పుడు కేసులు బనాయించారు. ఆమె ఇళ్లు ప్రహారీని ప్రొక్లైనర్తో కూల్చేశారు. TDP కి చెందిన బీసీ నేత దొంతు చిన్న ఆయన భార్యను బెదిరించారు. అదే రోజు సాయంత్రం ఇంటికి వచ్చి చిన్న కారుకు నిప్పంటించారు. తిరిగి పోలీసులు పంపించి చిన్నాను అరెస్ట్ చేయించారు. 200 కిలోమీటర్లు పోలీసులు వాహనంలో తిప్పి ఉంగుటూరు ఠాణాకు చేర్చారు. అక్రమ కేసు పెట్టి దాదాపు 14 రోజులు రాజమండ్రి జైల్లో ఉంచారు. వంశీ బాధితుల్లో మరొక ప్రముఖుడు జాస్తి వెంకటేశ్వరరావు. వంశీ వైసీపీ తీర్థం పుచ్చుకున్నాక తన వెంట రావాలని వెంకటేశ్వరరావును కోరారు. అయితే అందుకు ఆయన నో చెప్పారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో TDP అభ్యర్థులను పోటీలో ఉంచాడని ఆయన కారుకు నిప్పంటించారు. TDP ఆఫీస్పై దాడి, లోకేష్ యువగళం పాదయాత్ర వేళ జరిగిన అల్లర్ల కేసులో ఇరికించారు. వెంకటేశ్వరరావు భూమిని లాక్కున్నారు. సత్యవర్ధన్ కిడ్నాప్ కేసులో రిమాండ్లో ఉన్న వంశీని ఈ కేసుల్లో మరింత ఇరుక్కుపోయే అవకాశాలు గ్యారంటీ అంటున్నారు. ఇది meta news అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కమెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు అందిస్తాం. అండ్ మీరేం చేయాలో మీకు తెలుసు కదా. ఈ వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.